ఖరీఫ్లో వారం రోజుల ముందుగానే సాగుకు నీరందించిన ఘనత తమదేనని జబ్బలు చరుచుకుంటోన్న ప్రజాప్రతినిధులు ముందస్తుగా నీరిచ్చిన ఘనత కూడా తమదేనని తెగ సంబరపడిపోయారు. అయితే రాజకీయ పార్టీల నేతల మాటలు కోటలు దాటినా చేతలు మాత్రం గడప దాటం లేదు. పంట పొలాల్లోకి నీరు చేరలేదు. దీంతో రైతుల సాగునీరు కోసం కళ్ళు కాయలు కాసలు ఎదురు చూస్తున్నారు.
ఈ నెల 2వ తేదీన తూర్పుగోదావరి జిల్లాలోని ఈస్టర్న్, సెంట్రల్ డెల్టాల పరిధిలోని పంట కాలువలకు సాగునీరు అధికారికంగా విడుదల చేశారు. సాగునీరును కుడి చేత్తో విడుదల చేసిన అధికారులు ఎడమ చేత్తో ఆపేసి రైతులను ఇబ్బంది పాలు చేశారు. క్లోజర్ పనులు పంట కాలువలకు నీరు ఆపేసిన వెనువెంటనే చేపట్టకుండా అధికారులు, కాంట్రాక్టర్లు తాత్సారం చేశారు. దీంతో వారం రోజుల ముందుగానే కాలువలకు నీరు విడుదల చేసినా ఎక్కడికక్కడ ఆపేశారు. అయితే రాష్ట్ర మంత్రులు స్థానిక పరిస్థితులను గ్రహించకుండానే రైతాంగ ప్రయోజనాల దృష్ట్యా సాగునీరు ముందుగా విడుదల చేశామని గొప్పగా ప్రకటించుకున్నారు. దీనికి తోడు వ్యవసాయ పనులు చేపట్టడం కోసం ప్రభుత్వం అధికారికంగా ఏరువాక కార్యక్రమం ఎంతో అట్టహాసంగా చేపట్టింది. అయితే ఈస్టర్న్, సెంట్రల్ డెల్టాల పరిధిలో క్షేత్రస్థాయిలో పరిస్థితి దీనికి భిన్నంగా ఉంది. పంట కాలువల పరిధిలోని ఆయకట్టుకు సాగునీరు చేరక ఇప్పటికీ నారుమళ్లు వేయలేదని అన్నదాతలు ఆవేదన చెందుతున్నారు.
ఇవ్వడం వల్ల ఉపయోగం ఏమున్నది? డ్రైన్స్ కరెక్ట్గా లేవు, కాలువలు కరెక్ట్గా లేవు. డ్రైన్స్ కరెక్ట్గా లేవంటే డ్రైన్స్ మీద అప్రోచ్మెంట్ మొత్తం ఇల్లు చేసేసుకున్న వాళ్ళు కొంతమంది అయితే దాన్ని ఆక్రమించుకునే సాగు చేసుకునే కొంతమంది ఉన్నారు.
మేం చెప్పింది ఏంటంటే మీరు డ్రైనేజీ ఎంత లోతు తవ్వుతారన్నది కాదు, ఈ పరిస్థితి ఇలా ఉంది కాబట్టి సీనియర్కి డ్రైనేజీ లెవెల్ ఉంది కాబట్టి మీరు డెప్త్ తవ్వడం కాదు, విడ్త్ పెంచండి, డ్రైనేజీ విడ్త్ పెంచండి, వెడల్పు పెంచినట్టయితే దానికి బాగుంటుంది, కొంత నీరు రిసీడ్ అవ్వడానికి బాగుంటుంది అని చెప్పేసి మేము అప్పుడు నుంచి ఇప్పుడు దాకా మేము చెప్తూనే ఉన్నాం. అది ధవళేశ్వరం నుంచి అన్నంపల్లి దాకా కాంట్రాక్టర్ ఒకటే పెట్టకుండా దాన్ని స్ప్లిట్ చేసి 4 భాగాల కింద ఇచ్చినట్టయితే మీరు అనుకున్న షెడ్యూల్ టైంలో అది పూర్తవుతుంది.
రైతాంగ సమస్యలపై అమలాపురం ఆర్డీఓ కార్యాలయంలో అధికారులు రైతులతో సమావేశం నిర్వహించారు. అధికారుల సమన్వయ లోపం రైతులను ఇబ్బంది పాలు చేస్తుందంటూ సమావేశంలో అధికారులపై రైతులు ధ్వజమెత్తారు.
బులెటిన్ షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tune.